హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము దసరా అనగా ఏమి, దసరాకు ఆ పేరు వచ్చింది, ఎలా వచ్చింది, శరన్నవరాత్రులు అనే విషయం తెలుసుకుందాము. దసరా శరదృతువులో వస్తుంది కాబట్టి శరన్నవరాత్రులు అనే పేరు వచ్చింది. ఈ ఋతువులలో వర్షాకాలం ముగిసి చలికాలం మొదలవుతుంది. ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుండి నవమి వరకు శక్తి ఆరాధనతో ప్రజలంతా శుచి శుభ్రతగా ఉండి ఈ నవరాత్రి వేడుకలు చేసుకుంటారు. నవదుర్గలు: ప్రథమం శైలపుత్రిని, ద్వితీయం బ్రహ్మచారిణి, తృతీయం చంద్రఘంటేతిని, చతుర్థం కూష్మాండితి, పంచమం స్కందమాదేవి, షష్టమం కాత్యాయని తిచ, సప్తమం కాళరాత్రంచ మహాగౌరీత చాష్టమం నవమం సిద్ధి త్రిభక్త నవదుర్గా ప్రకీర్తితి. శైలపుత్రి బాల త్రిపుర సుందరి. దుర్గా శరన్నవరాత్రుల్లో పాడ్యమి నాడు ప్రారంభమయ్యే మొదటి అవతారం శైలపుత్రి, దక్షుని ప్రథమ పుత్రిక. శిరస్సును అలంకారంగా బాలచంద్రరేఖను ధరించి త్రిశూలాన్ని చేతపట్టి ఎద్దు వాహనంపై కూర్చునే అవతారంపై శైలపుత్రి పరమేశ్వరుడే తనకు పతి కావాలని కోరుకుంది. ఆమె కోరిక ప్రకారం హిమవంతుని పుత్రికగా జన్మించింది. ఆమె వాహనం ఎద్దు. మానవుల్లో చురుకుదనాన్ని కలిగించటానికి సంకేతం శైలపుత్రి. మొదటి రోజు అమ్మవారికి పొంగలి నైవేద్యం పెట్టి అర్చిస్తే అభిష్ట సిద్ధం కలుగుతుంది. బ్రహ్మచారిణి అంటే గాయత్రీదేవి. దుర్గామాత రెండవ అవతారమైన బ్రహ్మచారిణి పరమేశ్వరుని భర్తగా పొందటానికి నారదుడి ఉపదేశానుసారం ఘోర తపస్సు చేస్తుంది. ఆకులు కూడా తినకుండా ఉన్నందున అపర్ణగా ప్రసిద్ధిగాంచింది. పరమేశ్వరుని భర్తగా పొందే వరకు బ్రహ్మచారిణిగా తపస్సు చేసింది కాబట్టి కన్యాకుమారిగా పేరు పొందింది. ఈ మాతను ఉపాసించే వారికి సర్వత్రా సిద్ధి విజయాలు ప్రాప్తిస్తాయి. చంద్రఘంట అన్నపూర్ణాదేవి. అమ్మవారి మూడవ అవతారం చంద్రఘంట. ఈ రూపం మిక్కిలి కళ్యాణకారకం. శిరస్సుపై ధరించిన అర్ధచంద్రుడు అర్ధాకృతిలో ఉండటం వల్ల ఈమెకు చంద్రఘంట అనే పేరు వచ్చింది. ఈ తల్లిని శరణు చేసిన వారికి అభయఘంటగా మోగుతుంది. కూష్మాండ కామాక్షి. అమ్మవారి నాలుగవ అవతారం కూష్మాండ అంటే బూడిద గుమ్మడికాయ. ఈమె తేజోమయి, 8 భుజాలతో విరాజులతో ఉండటం వలన ఈమెను అష్టభుజదేవి అని కూడా పిలుస్తారు. స్కందమాత లలితాదేవి. ఐదో అవతారం స్కందమాత. స్కందుడు అనగా కుమారస్వామి. స్కందుని తల్లి అయినందువలన స్కందమాత అని పిలుస్తారు. ఈ తల్లి వాహనం కమలాసనంపై పద్మాసనంలో శ్వేత పద్మంతో శోభిల్లుతుంది. తను నమ్మిన భక్తులకు పతనము లేకుండా అమ్మవారే ఉద్ధరిస్తుంది అనటానికి ఇదే సంకేతము. ఇక ఆరవ అవతారము కాత్యాయని దేవి. కాత్యాయని అనగా లక్ష్మి. దుర్గామాత ఆరవ అవతారంగా కాత్యాయని కోత్స అనే ఋషి తనకు పార్వతీదేవి కుమార్తెగా జన్మించాలని తపస్సు చేశాడు. అతని కుమార్తెగా జన్మించింది కనుకనే కాత్యాయని అనే పేరు వచ్చింది. మహిషాసురుని వధించటానికి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు తమ తేజస్సు అంశతో ఒక దేవుని సృష్టిస్తారు.
మొదట ఆమె కాత్యాయని. కాత్యాయనిగా మహర్షిగా పూజిస్తారు. ఆమె అశ్వయుజ శుక్ల సప్తమి, అష్టమి, నవమి తిథుల్లో పూజలు అందుకొని విజయదశమి నాడు మహిషాసురుని వధిస్తుంది. కాళరాత్రి అలంకారం సరస్వతి. దుర్గామాత ఏడో అవతారం కాళరాత్రి. ఈమె శరీరం ఛాయ చీకటి వలె నల్లగా ఉంటుంది. అందుకే ఈ దేవిని కాళరాత్రి అని పిలుస్తారు. ఈమె వాహనం గాడిద. ఈ తల్లి ఎప్పుడూ శుభ ఫలితాలను ఇస్తుంది. అందువలన ఈమెను శుభంకరి అని కూడా పిలుస్తారు. 8 మహాగౌరి. దుర్గా అమ్మవారి 8వ అవతారము మహాగౌరి. ఈమె పరమేశ్వరుని భర్తగా పొందటానికి కఠోర తపస్సు చేస్తుంది. దీని కారణంగా ఈమె దేహం నల్లబడుతుంది. ఈమె తపస్సుకు మెచ్చిన దేవతలు ఈమె శరీరాన్ని గంగాజలంతో ప్రక్షాళన చేస్తారు. దాని వలన ఆమె శరీరం గౌరవర్ణంలో విద్యుత్ కాంతులను వెదజల్లుతూ ఉంటుంది. అప్పటి నుంచి ఈమె మహాగౌరిగా ప్రసిద్ధి చెందింది. సిద్ధిదాత్రి మహిషాసురమర్దిని. దుర్గామాత 9వ శక్తి రూపం సిద్ధిదాత్రి. ఈమె అన్ని సిద్ధులను ప్రసాదిస్తుంది. పరమేశ్వరుడు సర్వసిద్ధులను ఈ దేవి కృపతో పొందాడని దేవి పురాణం చెబుతున్నది. కోరిన కోరికలు తీర్చే ఈమె జగజ్జనని. అందరూ భక్తితో పూజిస్తారు.